సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని ఆదరిస్తూ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఏ పూలు దేనికి ప్రశస్తము? కలువ పూలు శ్రీ మహాలక్ష్మి నివాస స్థానము. ఇంటి సింహద్వారం తలుపు మీద చెక్కిస్తే శుభం. అవిసె పువ్వుకి అగస్త్య నక్షత్రానికి ఈ పువ్వుకి ఎంతో సంబంధం ఉంది. ఈ చెట్టుని పశ్చిమ భాగంలో పెంచితే దుష్టశక్తులు గృహంలోకి రావు. పారిజాతం పూలు శ్రీకృష్ణుడు సత్యభామ కోరికపై భూమి మీదకి తెచ్చిన పూల వృక్షము. శ్రీచక్రంపై ఈ పూలు జల్లి పూజిస్తే చక్కటి శుభ ఫలితాలు పొందుతాము. మద్ది చెట్టు పూలు, ఇందులో రెండు రకాల వృక్షాలుంటాయి, తెల్ల మద్ది, నల్ల మద్ది. ఈ రెండు రకాలలో తెల్ల మద్ది ఔషధ గుణాలు నిండి ఉంది. స్త్రీదేవత పూజల్లో వాటిని వాడటం వల్ల త్వరగా మంచి ఫలితం వస్తుంది. సంతానం కోరుకునేవారు కలిగించే పూలు కూరదొండ. వీటిని అడవి దొండ అని కూడా అంటారు. సంతానం ఆశించేవారు దొండ తీగను పూజిస్తారు. పూలను ధరించిన సంతానం లభిస్తుంది కొందరి నమ్మకం. చాలా మందిలో నిజమైందని కూడా శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.